కార్మికులు పనిచేస్తూ జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. అయితే ఈ గత ప్రభుత్వంలో భవన నిర్మాణ కార్మికులు అనేక ఇబ్బందులు పడ్డాము. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ఉచిత ఇసుకను ఇస్తామనేది టీడీపీ ప్రభుత్వం హామీలు అయితే ఇచ్చారు. కానీ ఎటువంటి దాని మీద ఎటువంటి ప్రణాళిక కానీ ఇది కానీ లేకుండా ఇదిగో ఇస్తాం, అదిగో ఇస్తాం, మేము మాట్లాడుతున్నాం అనేది కాలయాపన అయితే చేస్తూ ఉన్నారు. ఈ భవన నిర్మాణ సంఘం మీద అనేక రకాల నలభై రకాల వృత్తుల వారు పనిచేస్తూ జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. అయితే వీళ్ళందరూ కూడా పనులు లేక, ఇసుక దొరక్క, పనులు లేక దరిదాపులు మన నెల్లూరు నగరంలోనే సిటీలోనే దరిదాపులు ఏడు నుంచి ఎనిమిది అడ్డాలు ఉన్నాయి. ఈ అడ్డాలలో అయితే వేల మంది కార్మికులు పనులు లేక మా పదకొండు పన్నెండు దాకా అక్కడే కూర్చొని తిరిగి ఇళ్ళకి వెళ్ళాల్సి వచ్చే పరిస్థితి జరుగుతూ ఉంది. వీటిలన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఇచ్చినటువంటి ఉచిత ఇసుకను, ముఖ్యంగా ఉచిత ఇసుకను ఇవ్వాలని, భవన నిర్మాణ కార్మికులకి పని కల్పించాలని మేము కోరుకుంటూ కోరుకుంటున్నాం. అలా జరగని పక్షంలో అన్ని రకాల ఈ నలభై రకాల వృత్తుల వారు, నాకు చెప్పినట్టు బిల్డర్సు, ఈ టిప్పర్ల వాళ్ళు, ట్రాక్టర్లు, ఈ సప్లయర్లు అందరూ కలిసి పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టాల్సి వస్తుందని కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.